నువ్వు గిరంగా అవుట్.
పడ్డావా నా కొడుకా, పడ్డావా?
అయితే ఎట్లుంది మీకు ఇప్పుడు ఆడిన game?
Sorry ass DJ.
Hi friends, welcome back to Srinu vlogs. ఇగో ఈరోజు గేమ్ ఆడుతున్నాం. ఈ గేమ్ వచ్చేసి ఈ రింగులో ఎవరైతే లోపల బయట అని చెప్తా వాళ్ళు కరెక్ట్ దుంకుతారో వాళ్ళు విన్ను, ఎవరైతే రాంగ్ దుంకుతారో వాళ్ళు అవుట్ అయిపోయినట్టు. చూద్దాం వీళ్ళు ఎంతవరకు చేస్తారు అనేది. ఇక వీళ్ళందరూ చూడాలి. ఒకసారి అయిపోయారు అందరు. ఓకే, స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. లోపట బయట, లోపట బయట, లోపట బయట, లోపట బయట, లోపట బయట, లోపట బయట. మంచిగా దుంకుతలేరు లోపలికి. అవుట్, నువ్వు అవుట్, నువ్వు అవుట్. నిలబడు, నిలబడు పో. ఒకసారి ఛాన్స్ ఇస్తా పో.
హాయ్ ఫ్రెండ్స్, అవుట్ అయినా.
మళ్ళీ ఒకసారి ఛాన్స్ ఇస్తాను అంజీగానికి. పో, ఏం కాదు, కొంచెం ఇష్టం జరుగు, ఏం కాదు. లోపట బయట, లోపట బయట, బయట. ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్.
అయిపోయి.
ఇక్కడ లోపట బయట, లోపట బయట, లోపట బయటికి. మీరు ముగ్గురు ఎవరు? మీరు ముగ్గురు ఉన్నారు. లోపట బయట, లోపట బయట, లోపట బయట, బయట. పర్లే. లోపట బయట, లోపట బయట, లోపట బయట, లోపట బయట, లోపట లోపట బయట, లోపట. అవుట్.
లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, బయట, లోపట, లోపట. ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్, ఇద్దరు అవుట్. లోపలే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్. నోర్మోయ్.
లేదు లేదు, అందరు అవుట్ అయ్యారు ఫ్రెండ్స్. మళ్ళీ స్టార్ట్, మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయినా ఓడిపోయారు, అందుకే మళ్ళీ అందరినీ కలిపి మళ్ళీ పెడుతున్నాము. Okay, let start. లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, లోపట, బయట, లోపట, లోపట. అవుట్.
అయిపోయి.
అవుట్. బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, లోపట. లోపట. అది నందు అవుట్, అది నందు అవుట్. బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, లోపట, బయట. ఛాన్సులు ఉండవు, ఇక అయిపోయా. లోపట, బయట, లోపట, బయట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, లోపట, బయట, బయట. ఆడవుడు. ప్రసాద్ గారు వినయుడు. ఇంకో గేమ్ ఆడదాం ఫ్రెండ్స్. ఇలానే శ్రీకాట ఆడదాం. మరి శ్రీకాట గీరి డిమ్ముగి.
ఎందుకు ఒట్టి ఉన్నదానికి ఇవ్వాలి, పచ్చి ఉన్నదానికి ఎందుకు ఇస్తారు? ఈ డబ్బా గీయాలి. మంచిగా కనబడతలేదు. ఈ డబ్బా గీసినాక ఆ డబ్బాలో ఎవరైతే కొడతారో వాళ్ళు విన్ అయినట్టు, ఎవరైతే కింద చీకు కింద పడుతుందో వాళ్ళు అవుట్ అయినట్టు. అవ ఆ డబ్బా ఉంది, ఆ డబ్బాలో కొట్టు. ఓకే.
నువ్వు వద్దు పడతావు.
ఇంకో ఫ్రెండ్స్, ఈ డబ్బాలో ఎవరైతే చీకు కొడతారో, నిలబడతారో చీకు, వాళ్ళు విన్ను.
ఏ వద్దు నీ పుర్రు పడతావు.
కింద పడుతుంది లేదా డబ్బా అవతల పడ్డోళ్ళు వాళ్ళు అవుట్ అయినట్టు. వాళ్ళు ఇంకా చీకు ఎంత దూరం కొట్టుకుంటూ పోతే అంత దూరం కొట్టుకుంటూ పోవాలి.
తాత 3 సార్లు కొట్టాలి, 3 సార్లు కొట్టాలి.
3 సార్లు కొట్టాలా? 3 సార్లు నిలబడాలా?
అవును,
ఓకే, అట్లా నిలబడాలి ఫ్రెండ్స్. అగో ఇట్లా కింద పడద్దు.
Go.
1, 2, 1 పోయింది. 2, 2 ఎనిమిది.
రెండు పోయినాయి, ఒకటి.
1, 2, 3. అమ్మో పంది లేకున్నాడు జపరిస్తున్నాను గుద్దలమ్మడ.
జర్ర బండి.
1, దూరం నిలబడు. 2, 3, మూడు.
మూడు దించుతా.
1, ఒకటి పోయింది. 2 పోయినాయి ఇవి.
రెండు దింపుకోరా.
1, 2, 3. వాడు అవుట్ అయ్యిండు. వీళ్ళందరూ విన్ అయ్యారు.
Okay.
Okay, ఎవరు స్టార్ట్ చేస్తారు?
ఇక్కడ ఇక్కడ పోదాం.
ఎక్కడ పోతారు?
Okay, let's go friends. చూడండి,
అక్కడ వద్దు, మొక్కచేనులకు వద్దు, ఇట్లా ఒట్టి ఒట్టివినే పోవాలి.
చాలా పోతుంది. ఫ్రెండ్స్, చీకట మీరిన ఆడొచ్చు, చిన్నప్పుడు ఆడుకుంటారు.
ఏం లేదు, ఇక్కడనే పోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొడతాడు వీడు. అట్లా కొట్టాలి. ఓకే, ఏయ్ పుర్రు ఆడుతుందానికి ఇక.
పుర్రు శంభు పెట్టుకుంటాడు.
ఏయ్ వచ్చిండు మా ఇంకొక లెజెండ్ వచ్చిండు, శివ, శివ డేంజర్.
శివ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు శివాని.
పోయింది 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 పోయింది.
పెద్ద తాత, పెద్ద
ఉందంట.
తాత చెప్పినప్పుడు
ఇప్పుడు పోయింది. ఈ నుంచి మళ్ళీ ఇంకొకటి తీసుకోవాలి. ఇది ఏయ్ యాసనే ఉన్నాడు వీడు. రే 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 మెల్లే కొడు రా. ఇది పోయింది. నువ్వు కొట్టు, నువ్వు పంది లేకుండా నువ్వు కొడితే నువ్వు కొట్టిపే. ఏ ఒకరా ఈ నుంచి కొట్టాలి. వీడు కొడుతున్నాడు ఇక. అమ్మా అయింది పుర్రు. 2. ఏయ్ ఏ జర దూరం జరా నువ్వు. ఏయ్ అవతల కొట్టి బాటకు కొంచెం బాటకించి పోని. ఇక కొడుతూనే ఉన్నారు చూడు ఫ్రెండ్స్. బాట మీద కొట్టు.
ఇదే కడుతురా అయ్యా, ఇది మొత్తం అల్వాన్పల్లి మొత్తం వినే వచ్చినట్టున్నది.
అల్లం పెళ్లి కాదు, అల్లం పల్లి.
అల్వంపల్లి, అల్వాన్పల్లి ఏదో పల్లి. బాగా వేస్తూనే ఉన్నాడు ఫ్రెండ్స్. వీడు కొడుతూనే ఉన్నాడు.
అవును ఫ్రెండ్స్, కుర్ర అయితే బాగా పోతుంది. మీరు ఆడాలనుకుంటే మాచర్లకు రండి, మా తాను ఆడాలంటే.
కొడుతున్నాడు. ఏ అమ్మ. ఏ మెల్లె కొట్టు బే, ఏంది అది సొయ్.
చూడండి ఫ్రెండ్స్, పోయింది ఫ్రెండ్స్.
పోయింది పోయింది.
ఇప్పుడు అంజిగా దిగిండు.
ఇప్పుడు అంజిగాడు దిగిండు. డే పోయింది. ఇగో ఇటు కొట్టుతున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఇట్లా కొట్టాలి.
కుంటి కుదలకు కుంటి కుదలకు
మళ్ళీ ఆలోచి రావాలా? ఏ ఇనుచరా ఇనుచరా.
కుంటి కుదలకు యంగు యంగ్ కుంటి కుదలకు.
కింద పడ్డా.
పడ్డావా నా కొడుకా, పడ్డావా?
ఇట్లుంటది ఫ్రెండ్స్. చిన్న ఉన్నాక భలే ఆడేది ఆట మేము. మళ్ళీ ఇప్పుడు పిల్లలు ఆడుతుంటే చూసిన. పట్టుకోరు పట్టుకోరు, అలసిపోయినాడు. మళ్ళీ వాడి కాలు కింద పెడితే మళ్ళీ మళ్ళీ గుంటు ఆలోచించుకుంటారా. పాస్. ఏ అంజిగాడు కొడుతు ఇట్లుంటది.
శ్రీను లాక్స్.
అయితే ఎట్లుంది మీకు ఇప్పుడు ఆట గేమ్ బాగుందా?
లైక్ చేయండి, షేర్ చేయండి. మేము ఎప్పుడు మా తాత దానినే వీడియోలు తీస్తాం. Okay, bye bye. Subscribe చేయండి.
Seenu lakhs
Srinu blocks, Srinu rocks.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పిల్లలు
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
గంట గట్టి అనకండి ఫ్రెండ్స్.
వీళ్ళు అంతా అంతా చిన్న చిన్న పిల్లలు, వీళ్ళు ఏం తెలియదు. వీళ్ళకి స్కూల్కి పోతారు. స్కూల్కి వచ్చిన తర్వాతనే ఇట్లాంటి వీడియోలు ఏమైనా ఉంటే చేస్తాము. లేకపోతే వీళ్ళని డిస్టర్బ్ అయితే చేయను. స్కూల్ విషయంలో అయితే వీళ్ళని డిస్టర్బ్ చేయను. చదువుకు వచ్చిన స్కూల్కి వచ్చిన తర్వాతనే ఒక టైం, ఒక అర్ధ గంట గంట టైం తీసుకొని వీడియో చేస్తాం. ఇప్పటి నుంచి పెద్ద తీసుకోము.
ఈరోజు సండే కాబట్టి మా తాత ఎంజాయ్ చేపిస్తున్నాడు.
సండే, ఈరోజు సండే కాబట్టి ఈరోజు ఎక్కువసేపు తీసుకొని చేస్తున్నాము.
ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఇంకోటి ఏం చేస్తా అంటే వారానికి ఒక మూడే వీడియోలు ఎక్కువ ఏం చేయము.
ఒక Thums Up.
3 వీడియోలు చేస్తాం వారంలో, 3 లేదంటే 4 చేస్తాం, అంతకంటే ఎక్కువ ఏం చేయం. ఎందుకంటే వీళ్ళకి చదువు ముఖ్యం, వీళ్ళు స్కూల్కి పోవాలి, అది నా దృష్టిలో పెట్టుకొని చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పటి నుంచి వీళ్ళ కోసం అన్న ఒక సబ్స్క్రైబ్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి,
Please friends, bye. గంట గట్టి అనకండి.
బాయ్.
బాయ్ బాయ్.
కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Subscribers, subscribers ఎక్కువైతే డబ్బులు వస్తాయి friends.
Okay friends, okay, bye bye friends.
Bye bye friends.